విజయవాడలో విజయ కీలాద్రి అని ఒక చిన్న పర్వతం ఉందండి. ఆ పర్వతం మీద కొన్ని ఆలయాల్ని ప్రతిష్ఠ చేశారు అక్కడ. అందులో వరాహస్వామి వారు ఆయన ఉన్నారు. అసలు అది కొండ వెంకటేశ్వర స్వామి వారిది విజయ కీలాద్రిలో. అక్కడికి పాపం ఈయన కూడా ఫ్రెండ్లీ విజిట్ కింద వచ్చాడు అక్కడికి వరాహస్వామి. వచ్చిన తర్వాత ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వారిని డామినేట్ చేసేసారు. డామినేట్ చేయడం అంటే ఇప్పుడు అక్కడ వెంకటేశ్వర స్వామి వారిని సేవించుకోవడానికి భక్తులు రావటంలే, వరాహస్వామి వారిని సేవించుకోవడానికని. ఎందుకోసం అంటే అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే, ల్యాండ్ సమస్యలు, ఇంకా అలాంటివి ఏమైనా ఆస్తి పాస్తుల సమస్యలు ఉంటే అక్కడికి వెళ్ళి మొక్కుకుంటే టక్కుమని తీరిపోతున్నాయి. ఎలా తీరిపోతున్నాయి మనకి తెలియదు, వాళ్ళకి తెలుసును, అనుభవించే వాళ్ళకి తెలుసును. ఇప్పుడు ప్రస్తుతం ఆయన డామినేటింగ్ ఫ్యాక్టర్ అయిపోయాడు ఆయన అక్కడ వరాహస్వామి వారు. తిరుపతి నుంచి ఇక్కడ పాపం కాంపెన్సేట్ చేసుకుంటున్నాడు ఆయన. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్క ప్రభావం ఉంటుంది. అక్కడ వరాహస్వామి వారిని మొక్కుకుంటే వాళ్ళకు ఉండేటటువంటి ఆస్తి పాస్తుల సమస్యలు తీరిపోతాయి. అందుకోసం చెప్తున్నా. పాపం అసలు దీన్ని బయటికి తీసుకొచ్చినటువంటి ఆవిడకి ఎలా జరిగిందో ఆవిడ చెప్పిందండి. ఆవిడకి ఆస్తి ఎవడో ఒకడు ఆక్రమించేట వస్తుంది, పాప ఆవిడ కల్లో కూడా అనుకోలేదు. ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళింది ఆవిడ. ఆ దర్శనం చేసుకుని వెళ్ళి మొక్కుకుంది ఆవిడ. మొక్కుకుని వెళ్ళేటప్పటికి అవతల ఆయన అచానక్ వితౌట్ ఎనీ ఎక్స్పెక్టేషన్ పాప ఆయన వచ్చి ఆవిడ దగ్గరికి, సారీ అమ్మా నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, ఇప్పటిదాకా ఏమనుకోకండి, పాపం ఆ ఆస్తిని హ్యాండ్ ఓవర్ చేసేసట. ఆవిడకి she was in the ninth cloud. అలా జరిగింది. And she comes regularly also.